metro tv 2026 నూతన సంవత్సర క్యాలెండర్ను అమేలియో ఆసుపత్రి మేనేజింగ్ డైరెక్టర్ లక్ష్మీప్రసాద్ ఆవిష్కరించారు. కర్నూలు జిల్లా ప్రజలకు metro tv యాజమాన్యం సిబ్బందికి నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు ఆయన. ఈ కార్యక్రమంలో కర్నూలు 2వ బెటాలియన్ పోలీస్ అసోసియేషన్ అధ్యక్షులు Peddanna, hospital CEO Krishna, Metro TV staff reporter Madhu, ఆసుపత్రి సిబ్బంది ఉన్నారు.
మొత్తం కవర్ అయ్యేటట్టు మూవ్ చేయండి.
అన్న
సెకండ్ లాస్ట్ వరకు.
మొత్తం కవర్ అవుతుంది అన్న.
స్టార్ట్.
తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే metro tv యాజమాన్యానికి మరియు వాళ్ళ సిబ్బందికి అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ metro tv వాళ్ళు మంచి news అందిస్తున్నారు. వీళ్ళ ఛానల్ దినదిన అభివృద్ధి చెంది ప్రజలకు ఇంకా మంచి news అందించాలని చెప్పి, ఇంకా వాళ్ళు ప్రజల అభివృద్ధిలో తోడ్పడ ఉండాలని ప్రతిరోజు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇట్లు Amelia hospital management Kurnool, doctor C Lakshmiprasad, managing director. Telugu రాష్ట్ర ప్రజలందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే metro tv యాజమాన్యానికి మరియు వాళ్ళ సిబ్బందికి అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ metro tv వాళ్ళు మంచి news అందిస్తున్నారు. వీళ్ళ ఛానల్ దినదిన అభివృద్ధి చెంది ప్రజలకు ఇంకా మంచి news అందించాలని చెప్పి, ఇంకా వాళ్ళు ప్రజల అభివృద్ధిలో తోడ్పడ ఉండాలని ప్రతిరోజు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇట్లు Amelia hospital management Kurnool, doctor C Lakshmiprasad, managing director. Telugu రాష్ట్ర ప్రజలందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి.
మొత్తం కవర్ అయ్యేటట్టు మూవ్ చేయండి.
అన్న
సెకండ్ లాస్ట్ వరకు.
మొత్తం కవర్ అవుతుంది అన్న.
స్టార్ట్.
మొత్తం కవర్ అయ్యేటట్టు మూవ్ చేయండి. సెల్
అన్న.
లాస్ట్ వరకు
మొత్తం కవర్ అవుతుంది అన్న.
స్టార్ట్. మొత్తం కవర్ అయ్యేటట్టు మూవ్ చేయండి సెల్.